हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి బాంటమ్ జాతికి సంబంధించిన మేకలు అలాగే రెండు పోతులు అనేవి ఉన్నాయి. బ్రీడరు అలాగే మేకలు అనేటివి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు.
అలాగే మేకల గురించి మాట్లాడుకునే ముందు ఈ రకంగా మీరు పంపించుండే వీడియోస్ వచ్చేసి చాలా ఆగిపోయి ఉన్నాయండి. సో ఆ వీడియోస్ అనేటివి ఎడిటింగ్ చేయడం లేదు, మనం కొద్దిగా కష్టంగా ఉంది. సో దానికి రీజన్ ఇంతకుముందు కూడా చెప్పున్నాం, ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం. సో ఆ వీడియోస్ కొద్దిగా ఆగిపోతున్నాయి అన్నమాట పని చేసుకోవడంలో. అందువల్ల మీరు పంపించుండే వీడియోస్ వారానికి 10 రోజులు, అంటే మీరు పంపించిన 10 రోజులకు వారం దాకా వీడియో పెండింగ్ పడిపోతుంది అనమాట. మళ్ళీ అది ఉందా లేదా అనేసి నేను కనుక్కోవడానికి అలా కాకుండా వీడియోస్ లేట్ అయిపోతున్నాయి అవి. సో తొందరలోనే వాటన్నిటికీ నీట్గా చేసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఇకపోతే ఇక్కడ వచ్చేసి మనకు ఈ ప్యూర్ బ్యాంటమ్ జాతికి సంబంధించిన 2 బ్రీడర్స్ 4 మేకలు అనేసి చెప్పినారు. 2 పోతులు 4 మేకలు అనేటివి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సిటీ అండి. ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సిటీ నుంచి ఈ బెంటం జాతికి సంబంధించిన ప్యూర్ బెంటం అనేసి చెప్పున్నారు. 2 మేకపోతులు 4 మేకలు అనేటివి ఉన్నాయి. మొత్తం కలిపి అమ్మాలనుకుంటున్నారు. ఇది అంటే 6 జీవాలు వచ్చేసి 70,000గా బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంది. ట్రాన్స్పోర్ట్ అయితే నేను ఎటువంటి ట్రాన్స్పోర్ట్ చేయలేను అనేసి వాళ్ళు క్లీన్గా చెప్పున్నారు. మీరే దగ్గరకు వచ్చేసి జీవాలని చూసుకునేసి బేరం చేసుకున్నాక ట్రాన్స్పోర్ట్ మీరే తీసుకొని పోవాలా. 2 పోతులు 4 మేకలు వచ్చేటప్పటికి 70,000గా చెప్పినారు. ఇది రాజమండ్రి సిటీ నుంచి ఉందనేసి తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి ఆ మేకలు పోతులు అన్నీ చూసుకున్న తర్వాత మీరు బేరాలు అనేటివి చేయవచ్చు. 70,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ అయితే ఉంది. బేరం అయితే 70,000 చెప్పున్నారు. బేరం చేసే అవకాశం కూడా ఉంది అనేసి ఆయన మరీ మరీ చెప్పున్నారు. రాజమండ్రి సిటీ నుంచి ఈ 6 జీవాలు అమ్మకానికి.